ఏపీలో లూలు మాల్కు సంబంధించి ఇప్పటికే పెద్ద ఎత్తున దుమారం రేగుతోంది. మరి విశాఖ నడిబొడ్డున అత్యంత విలువైన పదమూడు పాయింట్ నలభై మూడు ఎకరాల భూమిని కేవలం లూలు చైర్మన్ ఒక లేఖ రాయగానే రెండు వేల కోట్లకు chandrababu సర్కార్ రాసిచ్చేసిన పరిస్థితి కనిపిస్తోంది. అంటే ఇది ఒక రకంగా చూసుకుంటే ఇది రాష్ట్ర చరిత్రలోనే ఇది అతిపెద్ద స్కామ్ అంటూ కూడా పారిశ్రామిక వర్గాలు పేర్కొంటున్నారు. అంటే దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? ఒక ప్రైవేట్ సంస్థకు ప్రభుత్వ భూమిని కట్టబెట్టడం ఇది ఎంతవరకు సమంజసం అంటారు?
మేడం, ఇక్కడ ప్రైవేటు సంస్థకి ప్రభుత్వ భూములను కట్టబెట్టడాన్ని కొంతమంది వ్యతిరేకించవచ్చు, కొంతమంది అనుకూలంగా మాట్లాడవచ్చు. కానీ ఒక ప్రభుత్వము కొన్ని ఆ వీళ్ళకి సంస్థ పెట్టేటువంటి వారికి ఆ కొంత వెసులుబాటు కల్పించే విధంగా తక్కువ ధరకు భూములు ఇవ్వడము, వారికి సంబంధించినటువంటి ప్రోత్సాహకాలు ఇవ్వకపోతే ఈ రాష్ట్రంలో పరిశ్రమలు ఎట్లొస్తాయి? పరిశ్రమలు రావాల్సినటువంటి అవసరం ఉంది. పరిశ్రమలు రావాలంటే వారికి కావాల్సినటువంటి ప్రోత్సాహకాలు ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆ పరిశ్రమ ఎంతమందికి ఉపాధి కల్పిస్తుంది, ప్రభుత్వం నుంచి ఆ సంస్థకి ఎంత మేర లబ్ధి పొందుతా ఉన్నారో ఆ లబ్ధి పొందిన మేర రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడతా ఉందన్నటువంటి అంశాలను మాత్రం ప్రభుత్వం బేరీజు వేసుకోవాలి. అయితే లూలు మాల్ వ్యవహారము ఇక్కడ తెలుగుదేశం పార్టీ వైకాపాలకు సంబంధించినటువంటి పెద్ద గొడవ జరిగినటువంటి పరిస్థితి. గత ప్రభుత్వము అంతకు ముందు నుంచి ఈ లూలు మాల్ వ్యవహారం నడుస్తుంది. అయితే లూలు మాల్ విజయవాడ కేంద్రంగా నడిబొడ్డున రావ వచ్చినట్లయితే ప్రజలకు కొంత ఆ ఉద్యోగ అవకాశాలతో పాటు తక్కువ ధరలోనే వారి యొక్క ప్రాడక్ట్లు వచ్చేటువంటి పరిస్థితులు ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ లూలు మాల్ వ్యవహారాన్ని మనం రెండు అంశాలుగా చూడాల్సి ఉంటుంది. ఒకటి, వారు కల్పించేటటువంటి ఉద్యోగ అవకాశాలను బట్టి ఉంటుంది. రెండు, ప్రభుత్వం మరీ తక్కువ స్థాయిలో ప్రోత్సాహకాలు ఇవ్వాలి తప్ప ఆ మరీ దారాదత్తం చేసేటువంటి పరిస్థితులు అయితే ఉండకూడదు. ఏదైనా ఆ ఈరోజు ఈ అంశానికి సంబంధించి సాక్షి పత్రికలో వచ్చిన కథనం పట్ల ఆ ప్రభుత్వం స్పందించాలి. దాని పట్ల నిజానిజాలను కూడా కూటమి ప్రభుత్వం ప్రజలకు తెలిసేటువంటి విధంగా ఒక బహిరంగ ప్రకటన కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది మేడం.
అయితే శ్రీనాథ్ రెడ్డి గారు, ఎటువంటి టెండర్లు ఆ ఆసక్తి వ్యక్తీకరణ ప్రతిపాదన నోటిఫికేషన్ లేకుండానే ఇంత మొత్తంలో భారీ కేటాయింపు చేయడం అంటే దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? కేవలం ఒక లేఖ రాయగానే ఆ రెండు వేల కోట్లకు ఈ భూమిని అప్పగించడం అంటే ఎంతవరకు సమంజసం అంటారు? ఎంతవరకు కరెక్ట్ అంటారు దీన్ని?
దీన్ని మనం అదే మేడం, ఒక ప్రతిపక్షం వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణల వైపు, ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆ ప్రకటనల వైపు మనం రెండు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం కంపెనీలన్నీ వైకాపా గవర్నమెంట్ లో వెళ్ళిపోయాయి కాబట్టి మేము వాటికి లబ్ధి చేకూర్చేలాగా వాటికి తక్కువ ధరలో ప్రభుత్వ భూమిని కేటాయించడం, పరిశ్రమలు పెట్టడానికి అవసరమయ్యే అన్ని రకాల ప్రోత్సాహకాలు ఇవ్వడం ద్వారానే ఈ రోజు వస్తా ఉంది. అందులో భాగంగానే మేము కొంత తక్కువ డబ్బులకు ఇచ్చామని కూడా చెప్పుకోవచ్చు. కానీ ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులతో, ప్రభుత్వం ఇచ్చినటువంటి సబ్సిడీలతో ఇక్కడ సంస్థ స్థాపన జరుగుతుందా లేదా, ఎన్ని సంవత్సరాల్లో జరుగుతుంది, జరిగిన తర్వాత ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు ఇస్తుంది ఆ సంస్థ అనేటువంటి చాలా కీలకం. మనం lulu mall వ్యవహారమే పక్కన పెట్టి దీన్ని గతంలో కూడా పరిశ్రమ పెట్టే వాళ్ళకి, పారిశ్రామికవేత్తలకి అనేక సందర్భాల్లో, అనేక పారిశ్రామిక వాడల్లో అనేక ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు కానీ, రోసయ్య ఉన్నప్పుడు కానీ, తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం chandrababu గారి హయాంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, ఇప్పుడు chandrababu గారి హయాంలో పరిశ్రమలు పెట్టడానికి ప్రభుత్వ భూమిని చాలా తక్కువ రేట్లకు ఇస్తా ఉన్నారు. ఆ పరిశ్రమలు పెట్టేటటువంటి క్రమంలో కొంత అవినీతి జరుగుతున్నటువంటి మాట కూడా నిజం. అయితే ఇట్లాంటి బహుళార్థక జాతీయ స్థాయి కంపెనీలు వచ్చినప్పుడు వాళ్ళు కొంత ప్రభుత్వం కొంత సీరియస్ గానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది మేడం.
రైట్. అయితే మొత్తానికి ఇది బహిరంగ మార్కెట్లో ఎకరం నూట యాభై కోట్లకు పైనే. మరి ఇంత తక్కువ మొత్తంలో భూమిని అంటే అలా కలిసారు ఇలా ఇచ్చేసారంటూ కూడా పెద్ద ఎత్తున అటు ప్రతిపక్షం కూడా విమర్శలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అంటే ఇది ఒక రాజకీయ కోణం అనుకోవచ్చా?
అలా ఏం లేదు మేడం, ఇది గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోనే ఒప్పందమైనటువంటి ప్రాజెక్టు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఇది ఎందుకు వెనక్కి వెళ్ళిపోయినటువంటి ప్రాజెక్టు. తర్వాత మళ్ళీ కూటమి అధికారంలోకి రావడం, ఆ పాత పరిచయాలు, ఆ పాత సంబంధించినటువంటి ఆ వ్యవహారాలు నడిచి నడిచినటువంటి ప్రభుత్వం కాబట్టి దాన్ని కొంత తొందరగా టేకప్ చేసి ఉంటుంది. అయితే బహిరంగంగా ఆ పరిశ్రమలకు కేటాయించే స్థలాలు ఎక్కడ ఆ ఇట్లా ప్రకటనలు చేసి ఇచ్చేటువంటి పరిస్థితి ఏం లేదు. గతంలో ఆ వెనుకబడిన ప్రాంతమైనటువంటి రాయలసీమలో కియా పరిశ్రమ కావచ్చు, ఆ కడప జిల్లాలో కొప్పర్తి పారిశ్రామిక వాళ్ళు ఆయిల్ దక్సాన్ అనే కంపెనీ కావచ్చు, లేదా పలు కంపెనీలకు పలు రాష్ట్రంలో కేటాయించినటువంటి అనేక పరిశ్రమలకు కూడా ఎలాంటి నోటిఫికేషన్ లేకుండా వాళ్ళు ఇచ్చినటువంటి రిక్వెస్ట్ పైన ఇచ్చినటువంటి పరిస్థితులను కూడా మనం చాలా చూసాం మేడం. కాబట్టి దీన్ని అట్లాంటి వ్యవహారంగా పోల్చాల్సినటువంటి అవసరం లేదు. కానీ అవినీతి జరగకుండా ఏదైతే ప్రభుత్వం తక్కువ డబ్బులకు కేటాయించినటువంటి నేపథ్యంలో ప్రభుత్వానికి ఆ సంస్థ నుంచి కొంత అనాథరైజ్డ్ మనీ వచ్చింటది అన్నటువంటి ఆరోపణలు ఉన్నాయి. అట్లా వచ్చిందంటే కనుక ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీయాలి, ఆ విధమైనటువంటి చర్యలను తప్పుపట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంది మేడం.
రైట్.